గుంటూరు రైల్వే డివిజన్లో అరండల్పేట వైపు టెర్మినల్ టూ మనం చూస్తున్నాం. Guntur railway station terminal two. ఈ ప్లాట్ఫామ్ మీదే పలహారశాల ఇవన్నీ ఉంటాయి. వైఫై సదుపాయం ఉంది. మినరల్ వాటర్ కూడా దొరుకుతుంది ఇక్కడ. గతం కంటే మిన్నగా అభివృద్ధి చేశారు స్టేషన్ని, ఆధునీకరణ చేశారు. చాలా నీట్గా, శుభ్రంగా, శుచిగా, శుభ్రంగా ఉండే ఇక్కడ పలహారశాల కూడా ఉంది రైల్వే శాఖ వారిది. ఈ విధంగా రైల్వే శాఖ వారు అన్ని జాగ్రత్తలు తీసుకొని ప్రయాణికుల సంక్షేమం కోసం సకల చర్యలు తీసుకుంటున్నారని చెప్పాలి. మనం ఎనిమిదో నెంబరు ప్లాట్ఫారం చూస్తున్నాం. ఇటు నుంచి వెళ్ళినట్లయితే చివరగా అరండల్పేట వైపు టెర్మినల్ టూకి వెళ్ళొచ్చు మనం. టెర్మినల్ వన్ గుంటూరు పాత బస్తీ వైపు, టెర్మినల్ టూపు టెర్మినల్ టూ అరండల్పేట బ్రాడీపేట వైపుగా వస్తుందన్నమాట. గుంటూరు రైల్వే స్టేషన్ అభివృద్ధి చెందుతున్న దిశగా మనం చూడవచ్చు. గత కంటే మిన్నగా ఇక్కడ ప్లాట్ఫారాలు కూడా అభివృద్ధి చేస్తున్నారు. ఇంకా కొన్ని చివరి వరకు పొడిగింపు చేస్తున్నారు. ఇప్పుడు మనం శంకర విలాస్ ఫ్లైఓవర్ చూస్తున్నాం చూడండి. ఇదే శంకర విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి. దీని క్రిందుగా ట్రైన్ వెళ్తుంది, పైగా బస్సులు వెళ్తాయి. ఇటు చూడండి, బ్రాడీపేట వైపు శంకర విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి. ఈ వంతెన్ని పెద్దదిగా మారుస్తారనమాట. దీని గురించి ఉద్యమాలు జరుగుతున్నాయి. ఏదైనా సరే త్వరలో శంకర విలాస్ ఫ్లైఓవర్ నిర్మాణం చేస్తారని చెప్తున్నారు కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు. మనం గుంటూరు రైల్వే స్టేషన్ నుంచి శంకర విలాస్ ఫ్లైఓవర్ తర్వాత బ్రాడీపేట చూస్తున్నాం. ఇటు బ్రాడీపేట అన్నమాట. ఇది అభివృద్ధి చెందుతున్న నగరానికి వ్యాపార కూడలి బ్రాడీపేట. ఎన్నో విద్యా సంస్థలు ఈ బ్రాడీపేటలో మనం చూడవచ్చు. చాలా అపార్ట్మెంట్లు, పెద్ద పెద్ద బిల్డింగులు, విద్యా సంస్థలు, కోచింగ్ సెంటర్లు ఇవన్నీ కూడా బ్రాడీపేటలో మనకు కనిపిస్తాయి. ఈ బ్రాడీపేట ఎదురువైపుగా మెడికల్ కాలేజీ కూడా మనకు కనిపిస్తుంది. చివరిగా వెళ్ళిపోయినట్లయితే మనం పట్టాపురం వెళ్ళిపోవచ్చు. పట్టాపురం ఫ్లైఓవర్ బ్రిడ్జి దాకా వెళ్ళిపోవచ్చు అన్నమాట డైరెక్ట్గా. గుంటూరు రైల్వే స్టేషన్ నుంచి మనం బ్రాడీపేట మీదుగా గుంటూరు నగరాన్ని చూస్తున్నాం అన్నమాట. అభివృద్ధి చెందుతున్న నగరం మరింతగా మెట్రోపాలిటన్ సిటీగా ఆవిర్భావం కానుంది. ఎందుకంటే గుంటూరు, విజయవాడ రెండు జంట నగరాలుగా మెట్రోపాలిటన్ సిటీలుగా ఆవిర్భావ చేయొచ్చని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆలోచనగా చూస్తుంది. దిశగా ఔటర్ రింగ్ రోడ్ రావటం, అదేవిధంగా అమరావతి రాజధాని కూడా సమీపంలో ఉండటం వల్ల గుంటూరు నగరం మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంది. రద్దీ కూడా పెరిగే అవకాశం ఉంది. ఈ దిశగా ఫ్లైఓవర్లన్నీ కూడా కొన్ని నిర్మాణాలు ఆగిపోయి ప్రారంభిస్తున్నారు. ఈ పనులన్నీ రెండు మూడు సంవత్సరాల్లో పూర్తి అవుతాయని కూడా చెప్తున్నారు. ఇటీవల మూడు వంతెనల సెంటర్, మూడు వంతెనలు ఫ్లైఓవర్ బ్రిడ్జి కూడా పూర్తి అయిపోయింది. అదేవిధంగా శంకరవిలాస్ ఫ్లైఓవరు, నందివెలుగు ఫ్లైఓవరు ఇవన్నీ పూర్తి కావాల్సి ఉంది. నగరానికి మరింత అభివృద్ధి పదంగా ఉండేందుకు కేంద్రం నుంచి నిధులు రాబట్టడంలో డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఎంతో కృషి చేస్తున్నారని చెప్పాలి. నగరం సుందర నగర సుందర నందనవనంగా ఉండాలనేది నా తలంపని గుంటూరు ఎంపీ, కేంద్ర మంత్రి తెలియజేస్తున్నారు. ఈ విధంగా గతం కంటే మిన్నగా అభివృద్ధి పదంలో గుంటూరు దూసుకుపోవాలనేది ఆయన ధ్యేయంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఒక మెడికల్ కాలేజీ ఉంది, ఎన్నో విద్యా సంస్థలు ఉన్నాయి గుంటూరులో, పొగాకు బోర్డు ఉంది. ఈ విధంగా పంటలు పండించే రైతులు కూడా చాలామంది ఉన్నారు ఈ ప్రాంతంలో. మిర్చి, పొగాకు, ప్రత్తి, వరి ఈ పంటలన్నీ కూడా ఇక్కడ ఎక్కువగా పండుతూ ఉంటాయి. నగరానికి సుదూర ప్రాంతాల నుంచి, గ్రామీణ ప్రాంతాల నుంచి కూడా ప్రతిరోజు రాకపోకలు సాగిస్తూ ఉంటారు ప్రజలు చాలామంది. ఈ గుంటూరు పార్లమెంటు పరిధి, పల్నాడు పార్లమెంటు పరిధి వెంటనే ఉండటం వల్ల పల్నాడు నుంచి కూడా చాలామంది గుంటూరు రైల్వే స్టేషన్ నుంచి ప్రయాణాలు సాగిస్తూ ఉంటారన్నమాట. పల్నాడు వాసులందరూ కూడా హైదరాబాద్ వెళ్ళాలంటే గుంటూరు నుంచే వెళుతూ ఉంటారు చాలామంది. అంటే కొన్ని ఎక్స్ప్రెస్లు మధ్యలో ఆగవు కాబట్టి గుంటూరు నుంచి హైదరాబాద్ వెళ్తూ ఉంటారు. అదేవిధంగా గుంటూరు నుంచి తెనాలి వెళ్తూ ఉంటారు. గుంటూరు విజయవాడ కూడా రాకపోకలు సాగిస్తూ ఉంటారు. గుంటూరు రైల్వే స్టేషన్ అభివృద్ధి దిశగా ముందుకు సాగుతుంది.